హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్త ప్రకటించింది. సో మోడీ గారు PM కిసాన్ 21 విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. అలాగే ఎవరైనా ఈ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఈ 21 విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM కిసాన్ 20 విడత పూర్తిగా విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు 21 విడత విడుదల గురించి ముఖ్యమైన అప్డేటు మీకు చెప్పబోతున్నాను. కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు విడుదల చేయబోతుంది. అందులో ముఖ్యంగా PM కిసాన్ పథకం ఉంది. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ గారు 21 విడతను ప్రకటించారు. ఇది అక్టోబర్లో చివరి వారం నుంచి విడుదల కానుంది. గతంలో అంటే PM కిసాన్ 20 విడత కొంత లేటుగా విడుదల చేసిన ఈసారి మాత్రం ఖచ్చితంగా టైంకి విడుదల చేస్తారు. 21 విడతకు సంబంధించిన లిస్టులో పేర్లు వచ్చాయో లేదో, ఎవరు ఎంత మొత్తంలో పొందుతారనేది వివరాలు కూడా త్వరలో అందుబాటులోకి రానున్నాయి. మీరు రైతు అయితే ఈ పథకంతో పాటు కేంద్ర ప్రభుత్వం రైతులకు అనేక రకాల ఉచిత రుణాలు, పనిముట్లు, ఇతర సహాయాలు కూడా అందిస్తుంది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం ఎప్పటికప్పుడు మద్దతు ఇస్తూనే ఉన్నాయి. సో ఈ PM కిసాన్ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వారు ఎవరైనా ఉంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అందుకు మీ ration card, Aadhaar card, mobile number అవసరం అవుతాయి. ఇలా మళ్ళీ అప్లై చేసి రైతులు 2000 రూపాయల వరకు పొందవచ్చు. సో PM కిసాన్ 21 విడత డబ్బులను అక్టోబర్లో విడుదల చేసే అవకాశం ఉంది. ఆ లోపు ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే పాత రైతులు కూడా అందరూ ఈకేబీసీ, ఎన్పిసిఐ ఇవన్నీ చెక్ చేసుకొని రెడీగా ఉండండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ఫార్మర్ ఐడికి అప్లై చేసుకోకపోతే దానికి సంబంధించి కూడా అప్లై చేసుకోండి. సో ఇంకా ఏమైనా ఈ 21 విడత గురించి అప్డేట్స్ వస్తే నేను తెలియజేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విషయాలపై పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.
సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.